వినయ్ అయితే కాఫీ కాఫీ తాగననేస్తాడు. కాఫీ తాగకపోతే ఏంటి అంత అర్జెంట్ పని ఉంది అని అంటే, కాఫీ తాగకపోయినా అనుమానం ఏంటక్క అని అంటే, నీకేం తెలుసే పెళ్ళైతే నీకు తెలుస్తుందిలే అని చెప్పేది అంటూ ఉంటుంది. నాకు ఫోన్ చూపించండి అని అంటే, ఇదా చూడు ఇందులో ఇన్కమింగ్ కాల్ కిరణ్ అని ఉంది అని అంటే, అవును అవునక్క కిరణ్ అని ఉంది, కిరణ్ అని ఉంటే అబ్బాయే కదా అని అంటే, ఆ అమ్మాయిలకు కూడా కిరణ్ అని పేరు ఉంటుంది, నీకేం తెలియదు పలకో అనేది అనేస్తూ ఉంటుంది వాళ్ళ చెల్లిని. ఆ మాటలకి అయితే నీ ఇంకేటుంది అక్క అని అంటే, నా భర్త నీ భర్తలా కాదురా నోరు మూస్తావా ముయ్యవా, నువ్వు నీలా కాదురా నోరు మూస్తావా ముయ్యవా అనేది అంటూ ఉంటుంది. ఇది ఒక దాయి మొగుడిని అనుమానంతో తినేస్తుంది అనేది అంటూ ఉంటుంది. ఇక ఏంటే మాట ఫోన్ చేయమంటే ఫోన్ చేయండి అని అంటే, ఏంటే ఫోన్ చేయండి నాకు టైం అయిపోతుంది అని అంటే, మీకు ఏటి లేకపోతే మీరే ఫోన్ చేసేవారు, ఏదో ఉంది కాబట్టే ఫోన్ చేయట్లేదు, మీరు ఫోన్ చేస్తారా నన్ను ఫోన్ చేయమంటారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకే నన్ను ఇలా వేధించుకొని తినేస్తున్నావు అని అంటే, అవన్నీ ఎందుకు ఫోన్ చేస్తారా చేయరా చెప్పండి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి తను ఫోన్ చేయకుండా ఒక నిరాకరించేసరికి అక్కడి నుంచి ఫోన్ అయితే తను గట్టిగా తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటుంది. హాయ్ కిరణ్ రెడీ అయిపోయావా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఆయన అయితే ఏంటి అమ్మాయి అని చెప్పేసి అడ్డగా బుక్ అయిపోయానని అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అందరూ అయితే అమ్మాయి మాట్లాడేసరికి ఒకసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఇప్పుడేమంటావే, బావని మంచిగా అన్నావు కదా, ఇప్పుడు చూడు అబ్బాయి అని చెప్పాడు అమ్మాయి మాట్లాడుతుంది అనేది అంటూ ఉంటాడు. ఇలా ఇప్పుడు గట్టిగా అనుమానించి వాళ్ళ ఆయన్ని తినేస్తూ ఉంటుంది వాళ్ళ ఆవిడ.